హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. ఈరోజు వీడియోలో వీడియోలోనైతే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ఏమేం పనులు చేసుకుంటానో చూపిస్తానండి. అలాగే వేసవికాలం వస్తుంది కదా, మనం ఎక్కువగా నిమ్మరసం మజ్జిగ తాగుతూ ఉంటాము. దానిలోకి జీరా పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అలాగే ఇన్స్టెంట్గా చేసుకునే సాంబార్ పౌడర్ని కూడా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఇలా సాంబార్ పొడి చేసి పెట్టుకుంటే పదే పది నిమిషాల్లో సాంబార్ని తయారు చేసుకోవచ్చు. ముందుగా వీడియోలోకి వెళ్ళినట్టయితే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇల్లు మొత్తం సర్దేస్తాను. ఎక్కడివి అక్కడ పెట్టేశాను, వేటి ప్లేస్లో అవి పెట్టిన తర్వాత ఇంటిని క్లీన్గా ఊడ్చుకుంటాను. పొద్దున ఊడుస్తాను, కాకపోతే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మాత్రం కంపల్సరిగా మళ్ళీ ఊడుస్తాను. ఇలా ఇంటిని మొత్తం ఊడ్చుకుంటాను. తర్వాత బట్టలు మొత్తం వాషింగ్ మిషన్లో వేస్తాను. తర్వాత నైట్ నైట్ తోమి పెట్టుకున్న గిన్నెలన్నీ సర్దుకుంటాను. నాకు మార్నింగ్ టైము సరిపోవట్లేదు, అందుకే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మాత్రమే సర్దుకుంటున్నాను. ఇలా నైట్ తోమి పెట్టుకున్న గిన్నెలన్నీ వేటి ప్లేస్లో అవి పెట్టుకుంటాను. ఇక్కడ బెడ్ని కూడా సర్దేశాను. ఇప్పుడు మాప్ పెడదామనేసి నేను ఇల్లు రోజు తుడ్చను, డే బై డే తుడుస్తాను. దానికోసం అనేసి మాప్ పెట్టుకుందామనేసి లైజాల్ను వాటర్ని అయితే తీసుకుంటున్నాను. ముందుగా బకెట్లో లైజాల్ని వేసుకుని తర్వాత వాటర్ వేసుకుంటే ఇలా మంచిగా నురుగు వస్తుంది. ఇలా చేస్తే నాకు బండలు క్లీన్గా అయినట్టు అనిపిస్తుంది. అందుకోసమే మీకు ఇది చూపించానండి. తర్వాత ఇల్లు మొత్తం తుడుచుకుంటాను. నేను ఇల్లు పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మాత్రమే తుడుస్తానండి. వాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు తుడిస్తే ఊరికే తొక్కుతూ ఉంటారు, నాకు నచ్చదు. లేదా వాళ్ళు లేవక ముందుకే ఎర్లీ మార్నింగ్ అయినా తుడుచుకుంటాను, లేదంటే వాళ్ళు పడుకున్నాక నైట్ నైట్ తుడుచుకుంటాను. ఇలా అయితేనే నాకు ఇల్లు క్లీన్గా ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకోసం ఇలా చేస్తాను. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. ఇలా మాప్ మొత్తం పెట్టుకున్న తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన గిన్నెలు, టీ తాగినవి, పాలు తాగినవి, అలా మొత్తం ఉన్న గిన్నెలన్నీ తోమేసుకుంటాను. ఇలా వాళ్ళు వెళ్ళిన తర్వాత వర్క్ చేసుకుంటేనే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. వాళ్ళు ఉన్నంతసేపు వాళ్ళతోనే సరిపోతుంది. అందుకోసమే వాళ్ళు వెళ్ళిన తర్వాతనే మనం ప్రశాంతంగా పని చేసుకోగలుగుతాము. ఇలా గిన్నెలన్నీ తోమేసి కడుక్కొని పెట్టుకుంటాను. ఇప్పుడు మనం జీరా పౌడర్ని తయారు చేసుకోవడం కోసం స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని జీలకర్రని వేసుకోవాలి. జీలకర్రను లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి.
లో ఫ్లేమ్లో వేయించుకుంటేనే మంచిగా ఫ్రై అవుతుంది. ఇలా వేగిన తర్వాత దీన్ని తీసుకొని చల్లార పెట్టుకోవాలి. కంప్లీట్గా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇన్స్టెంట్ సాంబార్ పొడి కోసం స్టవ్ పైన కడాయిని పెట్టుకొని ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ధనియాలు, పావు కప్పు పెసరపప్పు, పావు కప్పు శనగపప్పు, హాఫ్ కప్పు కందిపప్పును వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి. గుప్పెడు కరివేపాకు, పది నుంచి పదిహేను వరకు ఎండుమిర్చిని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే మంచిగా వేగుతాయి. ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని కూడా తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. కంప్లీట్గా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ జీలకర్ర చల్లారిపోయింది. ఇప్పుడు జీలకర్రను మిక్సీ పట్టుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకుందాం. నేను కొద్ది కొంచెం క్వాంటిటీనే చేసుకుంటున్నానండి. నేను ఎక్కువగా చేసుకొని స్టోర్ చేసుకోను. ఎప్పటికప్పుడు మాత్రమే నేను తయారు చేసుకుంటాను. అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా, అందుకోసమే ఇలా కొద్ది క్వాంటిటీ మాత్రమే చేసుకుంటాను. ఇప్పుడు మనం సాంబార్ పొడి పొడి కోసం వేయించి పెట్టుకున్న పప్పులన్నీ కూడా చల్లారిపోయాయి. ఇలా ఎండుమిర్చి, కరివేపాకు కూడా క్రిస్పీగా అవుతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పప్పులన్నింటినీ అందులో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. నేను ఈ వీడియోలోనైతే ఈ జీరా పౌడర్ తోటి కానీ ఇన్స్టెంట్ సాంబార్ పొడితోటి కానీ చేసిన రెసిపీస్ అయితే ఏం షేర్ చేయట్లేదండి. ముందు ముందు వచ్చే వీడియోలో అవన్నీ షేర్ చేస్తాను. నా వీడియోస్ చూడండి. ఇలా ఇన్స్టెంట్ సాంబార్ పౌడర్ని తయారు చేసి పెట్టుకుంటే అప్పటికప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు పది నిమిషాల్లో సాంబార్ని చేసుకోవచ్చు. ఎలా అంటే పప్పు ఉడకపెట్టే పని లేకుండా. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.